భయపడుతున్నారు.
అందరూ భయపడుతున్నారు.
వీటితోటే వంట చేస్తారా? వీటిలో వెళ్ళిపోతుంది.
అంతే. ఇంకా ఇల్లు ఉన్నది, అటు ఇటు లేదు. వీళ్ళందరూ వీళ్ళు ఇవన్నీ పాత ఇల్లు, ఇప్పుడు కొత్తగా కట్టినవి కాదు. ఇవన్నీ పాత ఇల్లు.
డ్రైన్ వాటర్ అన్నీ ఇళ్ళకే పోతాయి.
ఇళ్ళకి పోతుంది. వీళ్ళు ఇప్పుడు మేము కట్టుకుంటే వీళ్ళకి రానివ్వరు.
వాళ్ళు ఎందుకు అవుతారు? డ్రైన్ కట్టాలి.
అది ఊరుడేనా? మొత్తం వాసన వస్తుంది. ఇక్కడ నిల్చుంటే మనకే వస్తుంది.
ఇది ఎప్పుడు కట్టింది బావి?
నరేష్ మాట్లాడమంటారా? జగిత్యాల పట్టణంలో మరి జగిత్యాల జిల్లాలోనే అతిపెద్ద పట్టణం, మరి జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల మున్సిపాలిటీ 48 వార్డులు ఉంటాయి. మరి దాంట్లో మరి ఇలా 6వ వార్డు, మరి గతంలో గోవిందపల్లె మోతే శివారు మోతెలో ఉన్నటువంటి జీపీ గ్రామ పంచాయతీలో ఉండే, కానీ దీన్ని మున్సిపాలిటీ 6వ వార్డులో మెర్జి చేసిన తర్వాత ఇది గతంలో నుంచి కూడా ఇప్పుడు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. తాగునీరుకు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా నీళ్లు తాగడానికి కానీ, స్నానాలు చేయడానికి కానీ, దేనికైనా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ఈ యొక్క వాగులో అసలు ఎటు ఇళ్లల్లో ఉన్నటువంటి వ్యర్థాలు కావచ్చు, ఎక్కడ వాటిలో ఎటువంటి జీవులు చనిపోయినా కావచ్చు, అన్నీ కూడా చెత్త తీసుకొచ్చి ఇదే నీళ్ళల్లో కలపడం. మరి ఇదే వాగు పక్కకు ఉన్నటువంటి దాదాపు 10-15 సంవత్సరాల కింద ఆ బావి కట్టిరు. బావిని చూసినట్టయితే అసలు ఇది ఒక మురికి కుంపలాగా, ఒక మురికి కుంటలాగా ఉన్నది. దాన్ని చూసినట్టయితే అది మనుషులైతే ఎవరు దాన్ని నీళ్లు తాగరు, స్నానాలు చేయడానికి ఇష్టపడరు. అటువంటి పరిస్థితి. మరి ఈ వాగులో కలిసినటువంటి చెత్త వ్యర్థాల కారణంగా మొత్తం కూడా కలుషితమైపోయి ఆ బావి నుండి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు గతంలో ఎప్పుడో కనెక్షన్లు ఇస్తే దాని ద్వారా ఇప్పుడు ఇళ్లకు నల్ల నీరు వస్తే అది కూడా మొత్తం కలుషితమైపోయి నీళ్ళ ఆ బావిలోకి కూడా మొత్తం కూడా ఈ పొల్యూట్ అయినటువంటి నీళ్లు ఇనికి మరి అక్కడ ఊరి మరి మొత్తం కూడా తాగునీరు కానీ, మొత్తం కూడా బట్టలకు కానీ, తాగునీరు కానీ, స్నానాలకు కానీ మొత్తం కూడా అవే నీళ్లు వాడుకునే పరిస్థితి. మొత్తం కూడా దుర్గంధంతో చాలా గలీజు స్మెల్ తోటి ఈ నీళ్లు, మరి ఈ నీళ్ళు వస్తున్నాయి, ఈ నీళ్ళనే తాగుతున్నాం, ఈ నీళ్ళనే స్నానం చేస్తే ఇంతకుముందు ఒక అమ్మ ర్యాషెస్ కూడా వస్తున్నాయి, మరి అనారోగ్య బారిన పడుతూ ఉన్నారు. మరి దీన్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యిండు. సంబంధిత అధికారులతోటి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళను కూడా స్పందించి కలెక్టర్ గారు కానీ, మరి లోకల్ బాడీస్కు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, సంబంధిత అధికారులు స్పందించి ఈ వాగులో ఎటువంటి వ్యర్థాలు మరి కలుషితం కాకుండా, మరి పక్కనున్నటువంటి బావిలో కూడా ఎటువంటి కలుషితం కాకుండా మంచినీరు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని. మరి పేరుకు మాత్రమే మిషన్ భగీరథ కనెక్షన్లు ఇచ్చారు తప్ప మరి మంచినీళ్ళు ఇచ్చిన పాపన లేదు. ఆ బైపాస్ అక్కడ ఉన్నటువంటి ట్యాంకులకి ఇట్లా కనెక్షన్ ఇచ్చినట్టయితే మంచి సురక్షితమైన నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉంది, చెత్త కూడా తీస్తలేదు. మున్సిపాలిటీ అంటే ఒక మురికి కుంప.
ఒక మురికి కుంటలాగా మారిపోయిన పరిస్థితి. అలా జగిత్యాల పట్టణం చాలా అధ్వానంగా ఉన్నది. ఇక్కడ చూస్తే ఉంటే ఇక్కడ బ్రిడ్జ్ మీద కూడా నిల్చుండే పరిస్థితి లేదు, అంత ఘోరంగా వాసన వస్తూ ఉన్నది. దీన్ని ఇక్కడ ఈ కాలనీలో రోడ్లు లేవు, కనీసం మరి డ్రైన్లు కూడా కడతలేరు అని చెప్పేసి కాలనీ వాసులు మరి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ వాగు మీద బ్రిడ్జ్ కూడా అవసరం ఉన్నది. వర్షాలు వచ్చినప్పుడు వరదల కారణంగా రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతున్నాయి. మేము ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పక్షాన, ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు కట్టుకున్నటువంటి నిరుపేదల పక్షాన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ బ్రిడ్జ్ వెంటనే ప్రభుత్వం స్పందించి బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి. ఈ నీరు కూడా కలుషితం కాకుండా మరి వీరికి తాగునీరు మంచిగా పరిశుభ్రంగా వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.